ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఈరోజు అయితే మన బండికి మళ్ళీ లాక్ పడింది అనమాట. ఎందుకంటే ఈ BS6 బండికి ప్రతి ఒక్కదానికి పడుతుంది. మనము ఎక్కువ స్పీడ్ పోకపోయినా లోపల పొగ అనేది లోపల అట్లనే ఉంటుంది. దాన్ని ఆ బండికి చూపిస్తాడు మొత్తం ఎట్లా పడింది అంటే, ఇప్పుడు బండి కూడా స్టార్ట్ చేస్తాడు. ఇట్లా అన్నమాట. సో ఇట్లా DPF is closed అని పడుతుంది డిజిటల్లో, మళ్ళీ తర్వాత రీజన్ రిక్విడ్ అని పడుతుంది. అట్లే ఉండు కొద్దిసేపు ఉంటే ఒక్క ఇప్పుడు పడుతుంది. మామూలుగా అయితే దీంట్లో టైమింగ్ పడుతుంది. ఇంకోటి ఏమంటే మనకి బండి లాక్ పడ్డది ఎట్లా తెలుస్తుంది అంటే, అట్లా మామూలుగా దాంట్లో అయితే లాక్ మామూలుగా పేర్లు పడతాయి. తర్వాత ఇంకోటి ఏమంటే మన బండి అనేది ఒక స్మెల్ వస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ మన పొగ ఉంటుంది, ఆ పొగ అనేది వెరైటీ స్మెల్ వస్తుంది. బండి మనకి ఆటోమేటిక్గా అప్పుడే తెలిసిపోతుంది అనమాట. ఆ స్మెల్ వస్తుంటే మనం గమనించాలా. మన మామూలుగా డ్రైవర్లు అయితే వేరే వాళ్ళకి చెప్తే ఏం తెలుస్తుంది అంటే, ఇది మామూలులే కొయ్యి కొయ్యి అంటుంది, పేర్లు మామూలులే పడేదని అట్లే పోతారు. దాదాపు ఆ లాక్ పడితే 6-5 వేలు అవుతుంది అనమాట. మినిమం మనము ఇట్లా ఆ పేర్లు అన్నప్పుడు చూసుకుంటుంటే ఆ లాక్ అనేది మనమే తీసుకోవచ్చు. కొంతమంది చాలా మంది అయితే తెలని వాళ్ళు అయితే అట్లే పోతారు, మన మెకానికల్ దగ్గర పోయి బాధపడతారు. వాళ్ళు ఏం చేస్తారంటే మినిమం ఒకసారి ల్యాప్టాప్ పెట్టే దీంట్లోనే ఇవి వచ్చేసి మనము సైలెన్సర్లు ఉప్పి కోస్తారు కొంతమంది, అది కూడా వేస్ట్. నేనైతే ఒకసారి నేను కూడా కోపించేసిన. అది ఎందుకంటే లోపల సామాన్లు కట్ అయిపోయింది అనమాట. లోపల ఒక జాలి అనేది ఉంటుంది, ఆ జాలి కూడా చూపిస్తా, నా దాంట్లో ఫోటో ఉంది. ఇంకొకటి ఏమంటే దాంట్లో ఒక స్వింగ్ ఉంటుంది, ఆ స్వింగ్ వేయడం వల్ల నా బండికి 14,000 ఖర్చు అయింది. అందువల్ల ప్రతి ఒక్కరు BS6 బండ్లలో అయితే గమనించండి. ఈ BS6 బండ్ల వల్ల పెద్ద ప్రాబ్లం అయితే అవుతుంది. ఈ రీజన్ లిక్విడ్ అని అన్నప్పుడు మనమైనా కూడా లాగ్ తీసుకోవచ్చు. సో నేనైతే చూపిస్తాను ఈరోజు. ప్రతి ఒక్కరైతే ఇదైతే గమనించుకోండి, మనకి చాలా తక్కువ ఖర్చు అవుతుంది. పైసలు లేని వాళ్ళకి కూడా చాలా మేలు అనమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే మన BS6 బండ్లలో చెప్తున్నా, నేనైతే చెత్త పని చేస్తాను, మున్సిపాలిటీ బండ్లు మావి కూడా మేమే పెట్టుకోవాల్సింది ఖర్చు అయితే. సో మీరు కూడా ఇట్లా BS6 బండ్లు ఉంటాయి కదా, ఇట్లనే చూడండి, ప్రతి ఒక్కరైతే నేర్చుకోండి అనమాట. మీ లాంగ్ జర్నీ బండ్లకు కూడా పడుతుంది లాక్ అయితే, మినిమం 1 మంత్కి ఒకసారి పడుతుంది. మా బండ్లకైతే 1 మంత్కి వచ్చేసి 2 టైమ్స్ పడుతుంది అనమాట. అందుకోసం నేనైతే ఈరోజు అయితే ఖచ్చితంగా ఎట్లా లాక్ తీసుకోవాలో చూపిస్తా. ఓకే చూడండి, మన బండి అయితే అస్సలు మామూలుగా అరచలేదు. బండి అయితే ఏదో బర్ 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 జిమ్ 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 అంటుంది అనమాట. ఇదైతే ఫస్ట్ టైం నేనైతే చూడడము. మళ్ళీ ఎందువల్ల అంతోటి పొగ అయితే జామ్ అయిందేమో. దాదాపు అయితే నా బండి ఈరోజు ఫస్ట్ టైం అనమాట. నెలకి 2 సార్లు పడేది, ఇది ఒక్కసారి ఈసారి నెలకి పడింది అనమాట. మొన్న నేను ఊరు పోయినప్పుడు కూడా మా అత్తోళ్ళూరికి అప్పుడే లాక్ పడుతుందని భయపడ్డా, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా లాక్ అనేది ఏమనేది, ఒక డ్రైవింగ్ చేస్తారు వాళ్ళు. అందుకే ఈరోజు అయితే చాలా అనమాట. చూడండి, ఇంకా అయితే మనకైతే టైం దాదాపు ఇక్కడ ఎంత అయిందంటే టైం అయితే దాదాపు అయితే టైం అయితే ఎంత 2:26 అయిందనమాట. నేనైతే 2:05కి స్టార్ట్ చేసిన, 20 నిమిషాలు అవుతుందన్నమాట. చూద్దాం ఇంకా ఎంతసేపు పడుతుందో. అయితే మన బండి ఇంకా పని అంతా అయిపోయింది అనమాట. పొద్దున లాక్ పడిండే కదా, ఆ లాక్ అనేది ఇప్పుడు తీస్తున్నా. ఎట్లా తీయాలో ఆ బండికి అయితే చూపిస్తాడండి. ఇప్పుడు మన బండికి ఇక్కడ నేమ్స్ ఉన్నాయి కదా, ఈ ఇక్కడ టైమింగ్ ఉంది కదా, మన లాక్ పడితే ఎట్లా పడుతుందో చూపిస్తాడు. ఇక్కడ మన ఎక్సలేటర్ ఉంటుంది, ఎక్సలేటర్ అనేది కొద్దిసేపు పట్టుకుంటే, రైజ్ పట్టుకుంటే బండికి automatic DPF closed regen required అని పడుతుంది బండికి. చూపిస్తాడండి. రైజ్ పెడుతున్నా ఇప్పుడు, దేని పేరు వస్తుందా మనకైతే రైజ్ పెట్టినా అనమాట. ఇప్పుడు ఇదే ఇక్కడ కాలు అయితే వచ్చి పట్టుకోవడం జరిగింది. వస్తుంది కదా బండి బర్రని. చూడండి ఫ్రెండ్స్, ఇద్దో ఇప్పుడైతే మన బండికి రీజన్ రిక్విడ్ అని పడింది కదా. ఇప్పుడు ఇక్కడ రెండు బటన్స్ అనేటివి ఉంటాయి, ఇదో అక్కడ సైడ్ ఉన్నాయి కదా. ఇదో దీనిలో అనేది మనం ఇట్లా ప్రెస్ చేసుకుని అక్కడ పట్టుకుంటే ఆటోమేటిక్ రీజన్ రిక్విడ్ అని బండి ఆటోమేటిక్ రైజ్ తీసుకుంటుంది చూడండి. అది తీసుకుంది చూడు, ఇప్పుడు బండి ఆటోమేటిక్ రైజ్ తీసుకుంది. ఇంకో ఏంటంటే మనం ఈ BS6 బండ్ల గురించి తెనాలిలో అయితే చాలా మంది ఉన్నారు. మనం ఇట్లా తెలివితో చేసుకుంటే చాలా ఉపయోగం ఉందన్నమాట. మనకు ఒక 5,000 మిగులుబాటు కూడా అవుతుంది. ఇట్లా కొంతమంది మనకు వచ్చే జీతాల వల్ల అయితే ఈ మా మున్సిపాలిటీ వాళ్ళ బండ్ల పరిస్థితి అయితే చాలా బలంగా ఉంటుంది. చాలా మంది తెలియని వాళ్ళు అయితే ఊక మెకానికల్ షెడ్ కాట పోతారు, అట్లా చేసుకుంటారు. నేనైతే మొత్తం యూట్యూబ్లో ఇట్లా చూసి నేర్చుకున్నాను అనమాట మెకానిక్ వర్క్ అనేది. మీరు కూడా చేసుకోండి, ఇట్లయితే చాలా ఉపయోగం పడుతుంది. ఇప్పుడు ఇంకోటి ఏమవుతుందంటే ఈ పొగ అనేది మన బండి రీజన్ కూడా ఎట్లా నడుస్తుంది, బర్ర నడుస్తూనే ఉందా, వినపడుతుంది కదా ప్రతి ఒక్కరికైతే చూపిస్తాడు వెనకకి పోయి. ఆ పొగ కూడా వెరైటీ వస్తుంది, వెరైటీ కలర్ కూడా వస్తుంది. మామూలు పొగ బ్లాక్లో వస్తే ఈ పొగ అనేది ఇట్లా మొత్తం జామ్ అయిన పొగ అనేది బ్లూ కలర్లో బయటకు వచ్చేస్తుంది అనమాట.
ఇక్కడ మొత్తం ఎన్నికలు అనేది ఇక్కడ పొగ అనేది బ్లూ కలర్లో వస్తుంది అనమాట లైట్గా. ఆ పొగ అంతా పోతే మా అసలు ఈ పొగ అనేది అంటే మొత్తం కండ్లకు మంట. ఆ పొగ అనేది కూడా వెరైటీ స్మెల్ అనమాట. మొత్తం బండి అయితే బర్రని అంటనే ఉంటుంది. దాదాపు ఎన్ని నిమిషాలు నడుస్తుందో కూడా మినిమం అయితే నా బండి అయితే ఒకసారి 28 నిమిషాలు నడిచింది, ఇంకొకసారి గంట 10 నిమిషాలు కూడా నడిచింది. మినిమం దాతే ఒక 300 డీజిల్ తాగుతుంది మనకైతే. చూద్దాం మన బండి ఎంతసేపు నడుస్తుందో, ఎన్ని నిమిషాలు నడుస్తుందో. నేనైతే టైమింగ్ అయితే పెట్టుకున్నాను అనమాట. దాంట్లో డిజిటల్లోనే ఉంది. 2:05కేమో స్టార్ట్ చేసిన, మరి ఎన్ని గంటలకు పోతుందో చూపిస్తా.
అయిపోయింది అనమాట మన బండికి అయితే. ఇప్పుడు ఇక్కడ చూడు, నేను ఇంజన్లో ఇప్పుడు ఇందాక వీడియో పెట్టినా కదా, దాదాపు అయితే ఎన్ని నిమిషాలు ఆడేసిందో చూద్దాం. ఇదో చూపిస్తాడు.
2:33 అంటే దాదాపు 2:33 అంటే దాదాపు మన బండి 28 నిమిషాలు నడిచిందనమాట. 2 నిమిషాలు తక్కువ కదా. ఇప్పుడు మన బండిని ఏం చేయాలంటే ఈ తాళం అనేది బంద్ చేసుకోవాలి బండిని. మళ్ళీ తర్వాత చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏమైందంటే మళ్ళీ ఎమ్మడైతే స్టార్ట్ చేయాలి బండిని. ఎమ్మడైతే స్టార్ట్ చేసుకొని ఇప్పుడు పేర్లు పడతాయి లేదా చెక్ చేసుకోవాలి. ఇక స్టార్ట్ చేస్తున్నాడు, చూద్దాం ఇప్పుడు పేర్లు పడినాయి లేదా ఉంటాయి కదా. ఇదే ఇప్పుడు మామూలుగా అట్లా పడిపోయింది చూడు. ఇక్కడ మామూలు లాక్ పడితే కూడా ఇక్కడ ఫ్లవర్ కూడా పడుతుంది అనమాట. ఇక్కడ మన బండికి అయితే ఇప్పుడు ఫ్యాన్ తిరుగుతుంది అనమాట, ఎందుకంటే చాలా గరం అయింది కదా. ఇక్కడ చూడండి, ఈ హీటింగ్ పాయింట్ అనేది నడిమధ్యలో అయింది కదా, తెల్ల గీతకి తాకింది కాబట్టి హీట్ ఎక్కువైంది మన బండి. గరం అయితేనే మెయిన్ లాక్ పడేది బండి. ఇంకోటి కొంతమంది పేర్లు కూడా చూసుకోరు కదా, ఏ పోయిందిలే అది ఇది అనుకుంటాం. ఆ పేర్లు ఆటోమేటిక్ వస్తూనే ఉంటాయి మన బండి రీజన్ లిక్విడ్ పెట్టే వరకు. మన బండిని రెండుసేపు అట్లా మనం పని అంతా అయిపోయినాక కూడా ఇట్లా రెండుసేపు ఎక్సిలేటర్ పెడితే ఆటోమేటిక్ పేర్లు వస్తాయి అనమాట. ఆ పేర్లు వచ్చినప్పుడు అయితే ఆ బటన్ అనేది ఉంటుంది. ఆ బటన్ని అది కూడా మనము కొంతమంది అట్లే ఎక్సిలేటర్ అట్లే నొక్కినా కూడా బండి అనేది అది ఏదో దమ్ము పైప్ అంటారు అనమాట, నాకు కూడా తెలియదు, అది పగిలిపోతుందంట ప్రెషర్ ఎక్కువ అయ్యి. ఒక్కోసారి పట్టి పట్టి ఎక్సిలేటర్ పట్టుకుంటే మనకి ఆ పేర్లు పడతాయి, మనం ఇట్లా సురక్షితంగా లాగి తీసుకోవచ్చు. నాకైతే ఒక 5,000 మిగులుబాటు అయింది. మీరు కూడా ఈ పని చేస్తారని నేనైతే వీడియో పెడుతున్నా. అట్లే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అన్న. నా వీడియోను ప్రతి ఒక్కరు చూస్తున్నందుకు ఓకే.